ఈరోజు కైకలూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు దూలం నాగేశ్వరరావు గారికి, ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ చేబోయిన వీర్రాజు గారికి, అదేవిధంగా వేదిక మీద ఆసీనులైన ఈ యొక్క స్థానిక సంస్థల ప్రతినిధులందరికీ, సర్పంచులకి, ఎంపీటీసీలకి, జడ్పీటీసీలకి, ఎంపీపీలకి, అదేవిధంగా ఈ సభకి అధ్యక్షత వహిస్తున్న కైకలూరు మండల ఎంపీపీ అడవి కృష్ణ గారికి, వేదిక ముందున్న జగనన్న సైనికులకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, నా స్టార్ క్యాంపైనర్లు, నా ప్రజలు, నా స్టార్ క్యాంపైనర్లు మీరే అని చెప్తున్నారు. వాళ్ళకి స్టార్ క్యాంపైనర్లు అందరూ సినిమా హీరోలు, అమెరికా నుంచి, హైదరాబాద్ నుంచి మన కైకలూరులో కూడా కారులో వచ్చేవాళ్ళు మాత్రమే. కానీ మన కైకలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టార్ క్యాంపైనర్లు అందరూ ఈ రోజున ఈ హాల్లో కూర్చున్న మీరందరూ కామినేని శ్రీనివాస్ ప్రలోభాలు పెట్టి మా ఊరు వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని జడ్పీటీసీని, ఎంపీటీసీని కొంతమందిని తీసుకెళ్తున్నారు. కానీ గతంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసిన జయమంగళ వెంకటరమణ గారు కామినేని శ్రీనివాస్ గారు చెయ్యేస్తే మనం అది భస్మాసురుడే అని చెప్పి తెలిసి ఆయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాడు. గతంలో జనసేన పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసిన నేను కామినేని శ్రీనివాస్ భస్మాసుర హస్తం వేస్తారంటే వద్దురా బాబు నువ్వు చేస్తే మేము మాడిపోతాం అని చెప్పి మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వచ్చాం. రెండు ప్రధాన పార్టీల్లో ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారి వైపు, దూలం నాగేశ్వర గారి వైపు వచ్చారంటే ఈ రోజున కైకలూరు నియోజకవర్గం అంతా ఎటువైపు ఉందనేది మనందరం కూడా ప్రజలకు బలంగా తీసుకెళ్లి చెప్పాలి. ఆయన జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఎందుకు ప్రలోభాలు గురి చేసి తీసుకెళ్తాడో మీ అందరికీ అర్థమై ఉంటుంది. ఎందుకంటే కామినేని శ్రీనివాస్ అనే వ్యక్తి ఓడిపోతే ఎక్కడ ఉంటాడో ఒకసారి ఓడిపోయి చూపించాడు. ఓడిపోయాడు, 5 సంవత్సరాల దాకా వరాహపట్నం రాలే, కైకలూరు రాలే. తర్వాత మళ్ళీ వచ్చి బతిమాలకు ఒక అవకాశం ఉంటే ఇదే నా ఆఖరి ఎన్నిక, ఆఖరి ఎన్నిక అని అడిగాడు. గెలిచిన తర్వాత కూడా మళ్ళీ ఇక్కడ లేడు. మంత్రి అయిన తర్వాత కూడా ఇక్కడ ఉన్న 5 సంవత్సరాలు 5 సార్లు కూడా వరాహపట్నం రాలా. మాది వరాహపట్నం గ్రామం. అటువంటి వ్యక్తి గెలిస్తే కూడా ఇక్కడ ఉండడు, ఓడితే కూడా ఇక్కడ ఉండడని నిరూపించాడు. మాట మీద కూడా నిలబడ్డని నిరూపించాడు. ఇదే మా ఆఖరి ఎన్నిక, ఆఖరి ఎన్నిక అని మళ్ళీ ఇప్పుడు ఎందుకు పోటీ చేస్తున్నావు నువ్వు? మాట తప్పుతాడని అతను నిరూపించాడు.
స్థానిక సంస్థ మంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఒక ఎంపీటీసీని గెలిపించుకోలేదు కైకలూరు నియోజకవర్గంలో, ఒక సర్పంచ్ని గెలిపించుకోలేదు కైకలూరు నియోజకవర్గంలో, ఒక జడ్పీటీసీని గెలిపించుకోలేదు కైకలూరు నియోజకవర్గంలో. ఒక్కళ్ళని కూడా గెలిపించుకుని ఏడవలేక గెలిచిన వాళ్ళ కూడా పెద్ద గొప్ప. కామినేని శ్రీనివాస్ నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, మనందరం కూడా ఆలోచించాలి. అసలు గెలిపించుకున్న వాడైతే అతని తరఫున ఉంటారు. ఒక జడ్పీటీసీ లేడు, ఒక ఎంపీటీసీ లేడు, ఒక సర్పంచ్ లేడు. కాబట్టి ఆఖరికి నేను నా శక్తి మేరకు తక్కువ వయసులో, చిన్న వయసులో, ఆమెకన్నా వయసులో చిన్నవాడిని, వాళ్ళు అనుకుంటారు వాళ్ళు పెద్ద కులం అనుకుని, కానీ ఎవరికి ఉండే వాళ్ళ ఆత్మాభిమానం వాళ్ళకు ఉంటుంది. నా స్థాయికి తగ్గట్టుగా నేను స్థానిక సంస్థలు నిలబెట్టా. 4 నెలల క్రితం ఒడుదూరులో బై ఎలక్షన్ జరిగితే సర్పంచ్గా నిలబడడానికి జనసేన బీజేపీ పొత్తులో ఉంటే ఒక పక్క నాకు మళ్ళీ సీట్ రావాలని చెప్పి తిరుగుతూ కూడా బై ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి ఒడుదూరు గ్రామంలో కూడా అడుగు కూడా పెట్టిన పిరికిపంద కామినేని శ్రీనివాస్. దూలం వినయ్ గారు ఆ రోజు నామినేషన్ వేపిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, అదే హాల్లో నేను జనసేన పార్టీ తరఫున నామినేషన్ వేయించిన మగవాడిని నేను. నువ్వు పిరిగోడు, నువ్వు ఎక్కడున్నావు? నువ్వు ఓడిపోతానని చెప్పి భయపడి నువ్వు కనీసం మొన్నటి 4 నెలల కింద వచ్చిన బై ఎలక్షన్లో కూడా సర్పంచ్ నిలబెట్టినాడు. నువ్వు పెద్ద మొగడువా? నువ్వు పెద్ద మొగడు అనుకుని వీళ్ళందరూ వెళ్ళడం మళ్ళీ ఎందుకని వెళ్తున్నారంటే, మనందరం కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కానీ రాజీనామా చేసి జగనన్న సైనికులు అని ఉన్నాం వాలంటీర్లు అందరూ కూడా మనకి ఈ రోజు క్యాంపైనర్లే. ఈ సైనికులందరూ కూడా ఇంటింటికి తీసుకెళ్లి ఇంత బెనిఫిట్ మీ కుటుంబానికి చేసామని చూపిస్తున్నారు. ఈ రోజున వాళ్ళు వెళ్తారు కూటమి తరపున, ఏం చెప్తారు ఇంటికి వెళ్తే? మీ గతంలో 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేసినప్పుడు ఆ ప్రభుత్వం ఏం చేశారని చెప్తాడు. ఈయన 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నప్పుడు ఈయన ఏం వెలగబెట్టారని చెప్తాడు. ఏమి చెప్పాడు? ఇంటికి వెళ్తే మనం ప్రతి ఇంటికి గడప గడపకి మన వాలంటీర్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఎవరి గ్రామంలో వాళ్ళు తిరుగుదాం, మీ ఇంటికి ఎంత బెనిఫిట్ వచ్చింది, మీ ఇంటికి ఎంత లాభం చెప్పింది అని చెప్పి చూపిస్తాం మనం. మీ ఇంటికి ఇన్ని లక్షల రూపాయల మీకు ఆదాయం వచ్చింది, ఇన్ని లక్షల రూపాయలు మీ ప్రభుత్వం ద్వారా సంక్షేమ పథకాలు వచ్చినాయని చూపిస్తాం. వాళ్ళు చూపించడానికి ఏమీ లేదు. ఏం చెప్తారు? మీ మండలం జడ్పీటీసీ మాతో వచ్చింది, మీ ఇంటికి ఏమొచ్చింది? నువ్వు మా ఇంటికి నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నువ్వేమిచ్చావో చెప్పరా బాబు, మా ఇంటికి మీరు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏమిచ్చావో చెప్పరా బాబు అంటే అది చెప్పే ధైర్యం లేదండి. కాబట్టి అది లేక ఇంక ఏ కారణాలు లేక కార్యకర్తలు వెళ్ళట్లా, ప్రజలు వెళ్ళట్లా. ఒక జడ్పీటీసీ ఒకటి ఇప్పుడు కైకలూరు మండలం వెళ్ళారంటే ఇంటికి వెళ్తే ఏం చెప్పాలి? ఏం చేసామని చెప్పలేరు, ఏం చేయాలని చెప్పలేరు. మీ జడ్పీటీసీ మాతో వచ్చింది, జడ్పీటీసీని మీతోనే పెట్టుకో, ఓట్లన్నీ మాతోనే పెట్టుకుంటాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి మేము తీవ్రం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ రోజున భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన దళిత వర్గాల నుంచి వచ్చి రాజ్యాంగం రచించారు. భారతదేశం ఈ రోజున ఎవరు పరిపాలించాలన్నా అంబేద్కర్ రాజ్యం నడుస్తుంది. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం గారి ద్వారా పరిపాలన నడుస్తుంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినా, అక్కడ నరేంద్ర మోడీ పరిపాలించినా, ఎవరు పరిపాలించినా అంబేద్కర్ గారి రాజ్యాంగం ద్వారా మాత్రమే ఈ రాజ్యం నడుస్తుంది. వీళ్ళు కొత్తగా ఏంటో ఆ రాజ్యాంగంలో లేదు, వీళ్ళు రెడ్ బుక్ లో మేధావి రాజ్యాంగం రాస్తాడు వీడు. ఆ లోకేష్ బాబు ఒక రెడ్ బుక్ అంట, వీడు రెడ్ బుక్ అంట. ఆ రెడ్ బుక్ ఏంటి? రెడ్ బుక్ లో రాసి నువ్వేం చేస్తావు? ఎవడు పీకుతావు? రెడ్ బుక్ రెడ్ బుక్ అని చూపిస్తాను. ఏంటి రెడ్ బుక్ లో రాసుకో, నా పేరు పివి రావు, పూర్తి పేరు పోసంపల్లి వెంకటేశ్వరరావు.
రెడ్ బుక్ లో ఎవరి పేరు రాసుకుంటావు అందుకే రాసుకో. రాసుకుని మీ ఏసీ కారులో మడిచి డాష్ బోర్డ్ లో పెట్టుకుంటావా, మడుచుకుని ఇంకెక్కడ పెట్టుకుంటావా, మడుచుకుని నీ పంచలో పెట్టుకో. ఆ రెడ్ బుక్ లో మడిచి నీ పంచలో పెట్టుకో అని చెప్పి ఈ రోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చెప్తా ఉన్నాం. మనందరం కూడా ఎవరు భయపడాల్సిన పని లేదు, అదరాల్సిన పని లేదు, బెదరాల్సిన పని లేదు. అదరక బెదరక ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనం ఉన్నాం. ప్రజలందరి సంక్షేమం మనల్ని గెలిపిస్తుంది. ప్రజలు మన వైపు ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ మన వైపు ఉన్నారు. ఎవరో ఒకరిద్దరు ఇళ్ళను మాత్రం ఎవరు కూడా భయపడట్లేదు ఇక్కడ.